పెదవేగి మండలం దిబ్బగూడెంలో ఎస్సీ కాలనీలో జరిగినటువంటి ఇన్సిడెంట్ అని వాళ్ళు చెబుతున్నది అంతా కూడా కేవలం రాజకీయంగా ఎదుర్కోలేక దిగజారుడు రాజకీయాలు చేయటానికి ఆ పార్టీ యొక్క సిద్ధాంతం, బుద్ధి ఆ యొక్క దిగజారిన దాని మీదే వాళ్ళ పునాదులతో వాళ్ళు గెలిచారు గతంలో. ఇంకా అదే లేనటువంటి దాన్ని నిజంగా చూపిద్దామని ప్రయత్నంలో భాగమే ఇదంతా కూడా. నేను ఒక్కడనే మోటార్ సైకిల్ మీద నా బండి తోలే అతను వేరే అతను ఆ ఊరు అతనే ఉన్నాడు. నేను వెనమాల నుంచుని ఉన్నమాట నిజం. నా వెనమాల జనం ఉన్నారా లేదా అనేది వాళ్ళు చేస్తున్నటువంటి ఆరోపణకి నాలుగో తారీఖున ప్రజలే సమాధానం చెప్తారు, నేను చెప్పక్కర్లా. ఇంకొకటి, మీ దగ్గర చేతనైతే న్యాయబద్ధంగా ఇలాంటి ఆరోపణలు చేయకోకుండా గెలవటానికి ప్రయత్నం చేయండి. దిగజారి ఎంపీ అభ్యర్థి వైఎస్ఆర్, ఎమ్మెల్యే అభ్యర్థి వైఎస్ఆర్ ఇద్దరు ఇలాంటి రాజకీయాలు చేసి కులాల మధ్యలో చిచ్చు తీసుకొచ్చి రెచ్చగొట్టి గతంలో శ్రీరామవరంలో కనుక ఎస్సీలను తిట్టకుండా తిట్టానని చెప్పి ఏ రకమైనటువంటి ఆరోపణ చేశారో ఇది కూడా సేమ్ అంతే ఆరోపణ తప్ప దీంట్లో ఏమాత్రం కూడా నిజం అనేది వన్ పర్సెంట్ కూడా లేదు, వన్ పర్సెంట్ కూడా. నేను ఎన్నికల్లో ఒక అభ్యర్థిగా నిలబడి ఒక ప్రధాన పార్టీ తరపున నేను ప్రచారం చేస్తూ ఉంటే ఎవరినైనా ఓటు వేయమంటే ఓటు వేస్తారో వేయనంటారో వాళ్ళ ఇష్టం, వాళ్ళ ఇష్టమైతే వేస్తారు, కష్టమైతే మానేస్తారు. ఎవరైనా దాడి చేస్తారా? అండ్ వాళ్ళింటికి వెళ్ళి వాళ్ళింటి ముందుకు వెళ్ళి అతన్నే దాడి చేస్తారా? ఏంటి ఇది మీరు చెప్తుంది? ఈ కథలో ఇంకెన్నాళ్ళు చెప్తారు? ఈ కథలో నాలుగో తారీఖు దాకా చెప్పండి.
అంతే తప్ప మీరు ఎవరు కూడా మమ్మల్ని అడ్డుకోలేరు, ఆపలేరు. మా విజయాన్ని ఈ రాష్ట్రంలో Telugu Desam party, Janasena party, B J P party కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నాయి. ఆ ఉక్రోషాన్ని తట్టుకోలేకే మీరు మీ ఎంపీ అభ్యర్థి కలిసి ఈ హాస్పిటల్ రాజకీయం వారికి ఏమి గోరు కావట్లేదు, కనీసం దెబ్బలేదు, తోసుకోలేదు, ఇలాంటి ఇన్సిడెంట్ కూడా లేనటువంటి దాన్ని ఒక అబ్బోల్ కల్పన సృష్టించి మమ్మల్ని ఏదో చేయాలని చూడటం మీకంటే దిగజారిన రాజకీయం ఇంకెవరు చేయడని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మీకు కాదు, ఎవరికి కూడా క్షమాపణ చెప్పాల్సినటువంటి అవసరం ఉత్పన్నమే కాదు. అవసరమైతే ఆ ఊర్లో, ఆ పేటలో, ఆ కులంలో ఆ పెద్దలందరినీ కూర్చోబెట్టి చెప్పిస్తా, ఏమి జరగలేదు అక్కడ. ఆ కులంలో, ఆ పేటలో, ఆ ఊర్లో ఆ వాళ్ళతోనే చెప్పిస్తా, నా బలం ఏంటో నీ బలం ఏంటో ఆ ఒక్క ఊరు చూసుకుందాం. ఇంకా మీరు వద్దు అసలు. ఓటు అడుగుతూ ఏంటి, ఓటు అడుగుతుంటే మేము కొట్టేస్తామా? ఎంతకంటే ఏమి నమ్మబల. అయితే ఒకటి, ఈ మీడియా వాళ్ళందరూ నన్ను ఆ రకంగా సృష్టించడం వల్ల కొంత ఇటువంటి అడ్వాంటేజ్ తీసుకున్నారు వాళ్ళు కూడా. మీరు కూడా కొన్నాళ్ళు నన్ను అదే పని చేశారు కాబట్టి ఉంది లేనట్టు లేనిది ఉన్నట్టు, దానివల్ల కూడా వాళ్ళు అడ్వాంటేజ్ తీసుకుని ఈ రకంగా చెప్పి నమ్మబలకటాన్ని చూస్తున్నారు. అందరూ గమనిస్తున్నారు. డెఫినెట్గా తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది, దానిలో ఏ రకమైనటువంటి సందేహం లేదు. దాన్ని ఉక్కురస్థలం తట్టుకోలేకే హాస్పిటల్ చుట్టూతా ఎవరు దొరుకుతాడు ఆటం పెట్టుకుందామని ఈ యొక్క వేషాలు, అంతకు మించి ఇంకోటి కానే కాదు. ఇంకేమైనా మీరు అడుగుతారా?
వాళ్ళ ఆరోపణలు ఏంటంటే బీఫామ్ రానని చెప్పి సైలెంట్
ఏంటి అసలు బీఫామ్కి దీనికి సంబంధం ఉందా?
వాళ్ళ ఆరోపణ వాళ్ళ ఆరోపణ సైలెంట్ ఉన్నారు, ఇప్పుడు రౌడీజం చేస్తున్నారు.
అది బీ అంటే బీఫామ్ పదిహేను రోజులు ఇష్యూ, అంతకుముందు ఇష్యూలు, అంతకుముందు ఇష్యూలు అసలు బీఫామ్కి దీనికి సంబంధం ఉందా అని మీరు చెప్పండి. పోనే నాకు బీఫామ్ వచ్చింది, చంద్రబాబు గారు ఇచ్చాడు, ఓకే, నా బీఫామ్కి దీనికి సంబంధం ఏం గొడవ ఏంటని అడుగుతున్నా.
వాళ్ళ ఆరోపణ అంటే అప్పుడు బీఫామ్ రానని చెప్పి సైలెంట్ ఉన్నారు, ఇప్పుడు రౌడీజం చేస్తున్నారు అంటున్నారు. వాళ్ళ ఆరోపణ.
ఎవడన్నా ఓట్లు అడుగుతారు కానీ రౌడీజం చేస్తారా? రౌడీజం చేస్తే ఓట్లు వేస్తారా? రౌడీజానికి ఓట్లు పడే పరిస్థితా? నువ్వు చెప్తాముడు, రౌడీజానికి ఓట్లు పడే పరిస్థితా? ఇది ప్రజాస్వామ్యబద్ధంగా జరుగుతున్నటువంటి ఎన్నికలు, ప్రజాస్వామ్యంగా ఎదుర్కోవాలి, అంతే తప్ప మీరేదో ఊరికి ఆరోపణలు చేస్తే నా బీఫామ్కి దీనికి సంబంధమే లేదే. అదే నేను చెప్తున్నా, నిరాధారమైనటువంటి ఆరోపణలు చేసి ఏదో రకంగా.
ఆ వాడకట్లో కూడా జనం ఉన్నారు. అంతకుముందు అక్కడికి వచ్చాము, అక్కడ ఏదో విగ్రహం ఉంటే దానికి దండేపించాను, జగజీవన్ రావు. ఇంకో విగ్రహం ఏదో ఉందే డబ్బు కొట్టేది, ఆ లోగో ఉంది, లోగో కూడా దండేపించా.
అన్నగారు, చిన్న క్వశ్చన్. చంద్రబాబు నాయుడు.
మేం కాదు, ప్రజలే చెప్తున్నారు మాకు పదిహేను వందలు వస్తాయి అని. ఆడపిల్లలు, మా పిల్లలకు పదిహేను వేలు ఇస్తారు, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది. ఈ రోజు అయితే ఒక ఫ్యామిలీలో నలుగురు పిల్లలు ఉన్నారు, ఆ నలుగురు పిల్లలతో ఫోటో దిగా, మాకు అరవై వేలు వస్తాయండి, మాతో ఒక ఫోటో దిగండి అంటున్నారు. మాకు అరవై నాలుగు పిల్లలు నాలుగు పదిహేను అరవై వేలు వస్తాయి, నాతో ఒక ఫోటో దిగాను సార్ అని మా నాతో ఫోటో దింపుకున్నారు. ఆ ఫోటో కూడా మీకు పెడతా కావాలండి. ఒకరి ఫ్యామిలీకి నలుగురు పిల్లలు ఉన్నారు. చాలా సూపర్ సక్సెస్, సూపర్ సిక్స్ అనేది దాంట్లో ఏ రకమైనటువంటి సందేహం లేదు. తప్పనిసరిగా జనసేన, అదేవిధంగా శేషు జనసేన, బీజేపీ మేమందరం కూడా కలిసి ప్రయాణం చేస్తున్నాం. తప్పనిసరిగా విజయం సాధిస్తాం. ఎక్కడికి వెళ్ళినా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. బ్రహ్మరథం అంటే ఒక మాదిరిగా కాదు, వాళ్ళ డబ్బులు ఎంత ఖర్చు పెడుతున్నారో అర్థం కావట్లా. ఎన్ని మోటార్ సైకిల్ వేసుకొస్తున్నారు, ఎన్ని పూలు, ఏ రకంగా ఆరతి ఇచ్చి స్వాగతం పలుకుతున్నారు చూస్తున్నారు. మమ్మల్ని చూస్తే మీకు అర్థమవుతూ ఉంటుంటాయి మా పరిస్థితి ఏ విధంగా ఉందో. ఇవన్నీ చిల్లర రాజకీయాలు, చిల్లరోళ్ళు చిల్లరోళ్ళు లాగానే పోతారు. ఫైనల్ గా నేను చెప్పేది ఏంటంటే చిల్లరోళ్ళు చిల్లరోళ్ళు లాగానే పోతారు, చిల్లర రాజకీయాలు నడవు. రౌడీజం రౌడీజం అంటున్నారు. రౌడీజం ఎంతమందిని చంపారు అయ్యా? ఒకటి కాలు ఇరిగిందని చూపించండి నా పేరు మీద, ఒకటి చెయ్యి ఇరిగిందని చెప్పండి, ఒకడికి రక్తం కారింది ఈ యొక్క హండ్రెడ్ ఎంఎల్ నీ వల్ల బ్లడ్ లాస్ అయిందని చూపించండి. చేతకాని వాగుడు, చేతకాని మాటలు తప్ప ఉంటే ప్రూవ్ చేయాలి ఎవడైనా. తొంభై మూడు కేసులు ఉన్నాయి ఉన్నాయి తొంభై మూడు కేసులు. కళ్ళు ఉండి కళ్ళు లేని నా కొడుకులు పెడితే నేనేం చేస్తా దానికి? నేను ఏమైనా పెట్టమన్నా? ఉత్తి పుణ్యాన్ని పెట్టిన కేసులు ఎన్ని జగన్ రాసుకోవాలి ఎన్ని ఆ అకౌంట్లో. ఆయన మీద కేసులు ఉన్నాయి, ఆయన జైలుకి వెళ్ళాడు కదా అని మమ్మల్ని కూడా పంపాడు. ఏం తప్పు చేసామని అసలు మేము వెళ్ళాం జైలుకి? జగన్ అంటే లక్ష కోట్లు దోపిడీ చేసి జైలుకి వెళ్ళాడు. మేమేం దోపిడీ చేసి జైలుకి వెళ్ళాల్సి వచ్చింది? ప్రజాక్షేత్రంలో ప్రజల పక్షాన, ఒక పార్టీ పక్షాన కొట్లాడుతున్నాం కాబట్టి మా మీద కేసులు తప్ప, లేదా మా కేసులు ఎందుకు ఉంటాయని అడుగుతున్నాం.
Thank you.
Okay sir.
అంటే ఆ లోపల సందులు కాబట్టి ఆయన బండి మీద వెహికల్ మీద ఆయన సింగిల్ గా ఆయన వెనకాల ఒక ఐదుగురు ఆరుగురు వెళ్ళటం జరిగింది. ఇదంతా రాజకీయం చేస్తున్నారని మీకు అంతా అర్థమవుతుంది కదా. దానికి కారణం ఈ నెల ఇరవై రెండో తారీఖున నామినేషన్ బీ ఫామ్ రాకుండానే ఆయన వ్యక్తిగత ఇమేజ్, ఆయన వల్ల లబ్ధి పొందిన వాళ్ళు ఆ రోజున అంత బారులు తీరిన జనాన్ని చూసి ఆయన ఓటమికి భయం పట్టుకుంది. దానికి తోడు tdp పార్టీ కూడా బీఫామ్ ఇచ్చింది. అంటే ఇటు tdp పార్టీ బలపరిచింది, అలాగే ఆయన వ్యక్తిగత ఇమేజ్ ఆ రోజున బీఫామ్ తీసుకోకుండానే ఆ రోజున చూసింది కాబట్టి ఈయనకి భయం వేసి ఈ ఏదైతే ఈ వైసీపీ నాయకులు ఉన్నారో ఈ అబ్బాయి చౌదరికి భయమేసి ఈ రోజు కుట్ర చేస్తున్నారు. నేను ఇదే చెప్తున్నాను వైసీపీకి నాయకులు, మీరు కుట్రలు చేయాలనుకుంటే ఏ అగ్ర నాయకుల్లో లేకపోతే వేరే వాళ్ళు పెట్టుకోండి, మా దళిత సోదరులు ఎందుకు లాగుతున్నారు? వాళ్ళకి భయభ్రాంతులకు గురి చేసి భయపెట్టి వాళ్ళతో రాజకీయం ఎందుకు చేస్తున్నారు? వాళ్ళకి ఎందుకని ఈ రోజున హాస్పిటల్ పెట్టి మా మీద దాడులు చేశారు చెప్తున్నారు? ఎందుకు దాడుల్ని ఈ రోజున దళితుల్ని ఇలాగా మీ రాజకీయ వ్యూహంలోకి గురి చేస్తున్నారని చెప్పేసి ఈ రోజున వైసీపీ నాయకులకి నేను ఒక బహుజన బిడ్డగా నేను వాళ్ళకి చెప్తున్నాను. ఏ abbaya chowdary, నువ్వంతా ఉత్తముడువా? నీకు నేను అక్కడ వచ్చినప్పుడు నువ్వు కొమరేపల్లిలో నా మీద చేసిన దాడి ఏంటి, తీసే తోసేనని చెప్పేసి ఆ రోజున ఒక బీసీ మహిళ బహుజన మహిళను కూడా చూడకుండా నా పార్టీ కండువా తీస్తే గాని రానివ్వనని చెప్పేసి నువ్వు ఆ రోజు మాట్లాడావు. అలాగే ఇక్కడ ఒట్లూరులో బీసీ మహిళల హాస్టల్ గురించి నేనైతే నా మీద పోక్సో చట్టం, పోక్సో కేసు పెట్టించావు, మాతో పాటు తొమ్మిది మంది వర్గీయులు కూడా పెట్టించావు. ఏంటి పోక్సో చట్టం అనేది, పోక్సో కేసు అనేది ఎవరి మీద పెడతారో నీకు తెలుసా abbaya chowdary? నేను ఆడపిల్లల్ని మేము అంతా మాట్లాడుతుంటే అమ్మాయి నైట్ డ్రెస్ తో ఉన్న ఫోటో నేను పెట్టానని చెప్పేసి నా మీద పోక్సో కేసు, అలాగే మిగతా నాలుగు కేసులు నువ్వు పెడుతున్నావు. కేసులు పెట్టడము ఇలాగా వేరే మొత్తం దళితుల్ని నీ రాజకీయ వ్యూహాలు పెట్టడం నీకు అలవాటు అయిపోయింది ఈ వైసీపీ నాయకులకి. అయితే దీనికి కారణం కేవలం దెందులూరు నియోజకవర్గంలో ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి chintamaneni_Prabhakar గారు భారీ మెజార్టీతో గెలుస్తున్నారు. దానికి బీఫామ్ లేకుండానే ఆ రోజున నామినేషన్ వేయటమే ఆయనకి ఆ రోజు నుంచి తడిచిపోయింది. దానికి కారణమే ఈ రోజున ఎలా చేయాలి ఎలా చేయాలని చెప్పేసి ఆయనకున్న బలహీనతని ఈ రోజున ఇలా మాట్లాడి ఇలాగా వ్యక్తపరిచి ఈ రోజు రాజకీయం చేస్తున్నారు. ఇలాంటి రాజకీయాలు చేయొద్దని, చేస్తే బాగోదని మరొకసారి ఈ వైసీపీ నాయకులకి హెచ్చరిస్తున్నాం.